రమ్మనండి.
నువ్వు నడు.
ఆ, ఏ- నువ్వు నడవనంటే
అయ్యో నువ్వు నడువు అంటే నడవదా?
నువ్వు నడు.
నడవ నడవ నువ్వు కూడా నడు,
నడుస్తున్నా నేను.
నువ్వు
ఆ?
నడిచేది ఏముండదు.
నడు కేసు.
నువ్వు కూడా నడు.
నువ్వు నడు.
ఎవరు మరి నేను ఉండాల్సిన స్థానంలో ఉన్నది
ఉమ్.
నువ్వు నడు అంటున్నా నేను.
ఎవరు? ఉమ్, ఉమ్,
నువ్వు నడు అంటున్నా.
అయ్యా నడవని నువ్వు కూడా
ఎందుకు నడుస్తా?
నడు.
నడవ రాదు, మరి మాట్లాడతారు
ఆ,
నువ్వు నడు.
అందరు వచ్చి
ఆ.
నడు మాట్లాడదాం, వస్తాం పా.
మాట్లాడాలి కదా, మాట్లాడుదురా రా
ఉమ్, రమ్మాను
వస్తామని చెప్తున్నాను, వస్తాం.
రా రా రా,
రా రా మరి మాట్లాడాలి కదా, రా
రమ్మాను. తెలియదా? ఇంకోటి ఉన్నదని తెలియదా?
వస్తామని చెప్తున్నాను.
పెళ్లి చేసు ఇంకోటి ఉన్నదని తెలియదా?
ఆమెను తీసుకురాపో.
వస్తాం వస్తాం
రా.
ఏ
వస్తామని చెప్తున్నా.
ఏడికట వచ్చేది?
నువ్వేందమ్మా మధ్యలో, నువ్వెవరు?
వస్తావు అంటే ఎన్నాళ్ళ వస్తుందమ్మా?
వెంకటేష్,
ఏడికొచ్చేదమ్మా నీకు తెలియదా? నీకు తెలుసు కదా అన్నీ.
ఉమ్, అయ్యా
ఆ? బాపందరి దగ్గర అయితే ఆడబోయి ఉంటావు, ఈడ ఈ పెళ్లి చేసుకొస్తావు, మళ్ళీ ఇంకో దాన్ని తీసుకొచ్చి ఉంచుతావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, తెలియదా నీకు? తీసుకురా. ఏంటి?
ఏ మీరు రాకు.
ఆ?
ఆ, రాకు అంటే బయటికి రాండి.
ఆకంటే ఏంది అది? పెళ్లి చేసుకున్న భార్య ఆమె ఎందుకు రాదు?
ఏంటది?
చేసుకున్నదైతే రమ్మనండి బయటికి.
ఏం బా రా మరి రమ్మంటే బయటికి రాదా ఏంది?
ఉంచుకున్న దాన్నేమో లోపల
ఆ, పెళ్లి
రాదు రాదు అంటారు.
పెడతావు, చేసుకున్న దాన్నేమో రావద్దంటావేంది?
చేసుకున్నదైతే బయటికి రమ్మనండి.
ఆ.
ఆ?
ఏం భయం ఆమెకి?
చెయ్యి చెయ్యి.
ఉమ్, కనబడతలేవా ఈడ?
ఉమ్, రా నువ్వు కూడా నువ్వు రా మరి మా- ముందు బయటికి.
ఆ?
ఏ మీరు రావద్దు.
అరే ఆ, మీరు రావద్దంటాడు, భార్యనే
రావద్దు, రావద్దు,
ఆ?
రావద్దంటాడు.
రావద్దు అంటున్నా.
ఎందుకు రావద్దు?
ఎందుకు
రావద్దు, రావద్దని చెప్తున్నా.
ఎవరామె? ఆమె ఎవరు?
ఎందుకు అంటన్నా?
ఆమె ఎవరు?
రావద్దు అంటున్నా.
ఆమె ఎవరు?
రావద్దు,
ఆమె
ఆ, ఆమె ఎవరు?
నువ్వు రావద్దు అంటున్నా.
ఆమె ఎవరు అంటావులే, నువ్వు
ఆమె ఎవరు అంటున్నా నేను.
రావద్దు,
ఆమె ఎవరు?
అంటావులే కానీ మరి ఆమె ఎవరు?
ఆమె ఎవరు?
రావద్దు, నడు, రావద్దు,
ఉమ్.
ఆమెనే రమ్మని బయటికి, మరే మేమేం పోము.
ఆమె ఎవరు?
కానీ
ఆ, ఆమె ఎవరు?
నువ్వు రావద్దు అంటున్నా.
ఆమెను రమ్మని.
రావద్దు,
ఏంటిది రావద్దండి?
ఆమెను కూడా అన్యాయం చేస్తావు నువ్వు.
నా నన్ను ఎందుకు అన్యాయం చేసినా?
ఆమెనేమో ఉంచుకునేటోని కాదు, ఆమెను కూడా ఎలా తెంగేటోనివే.
నువ్వు పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా?
మరి
నువ్వు చేసుకున్నావు కాబట్టి నేను వచ్చిండ్రా ఇక్కడ దాకా. ఉమ్, నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఈడ దాకా వచ్చినా నేను.
నువ్వు రావద్దు,
తీసుకురా ఆమెను, తీసుకునే రా ఇటు.
ఆ, జరగండి.
మీరు రావద్దు, నడు,
అరే పడేసేవన్నా పడేస్తావు.
ఏ ఎవరమ్మా నువ్వు చెయ్యి చేస్తావు? మీద చేయి
రావద్దు,
ఎందుకు రారు?
చేస్తావేంది?
నువ్వు అట్లా
రావద్దు, రావద్దు,
ఎందుకు రారు? పిలువు, బయటికి పిలువు.
కింద పడుతుంటివి.
నువ్వు రావద్దు అని చెప్తున్నా.
ఎవతదే ఇంట్లో ఉన్నది?
నువ్వు రావద్దు,
ఆ, బయటికి పిలువు.
నువ్వు రావద్దంటే
నువ్వు రావద్దు అంటున్నా.
ఆ, ఎందుకు రావద్దు? బయటికి పిలువు,
గుంజుతాం, గుంజుద్ది
నువ్వు రావద్దు అని చెప్తున్నా.
బయటికి పిలువు.
భార్య అది గుంజుద్ది.
ఆ,
ఎవరమ్మా నువ్వు నాకేం చేస్తుంది?
నువ్వు రావద్దు అంటున్నా.
బయటకు పిలువు.
నువ్వు రావద్దు అంటున్నా.
ఏమో
ఎందుకు రాను?
నువ్వు రావద్దు.
ఆ,
పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన నేను.
నన్ను
ఆ,
నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన నేను.
ఆ, పెళ్లి
ఆ,
ఎక్కడ ఉన్నాను?
చేసుకొని ఉంచుకుంటాను కాబట్టి వచ్చింది.
ఉమ్.
ఇటు నేను మాట్లాడు.
ఆ, పెళ్లి
ఆ.
నువ్వు రావద్దు అంటున్నా.
పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన అంటున్నా నేను.
ఆమె రైట్స్ ఉన్నాయి కదండి.
ఉమ్. ఉమ్. పెళ్లి ఫొటోస్ ఇవి,
ఆమెను గుంజుకరాపో, ఆమెను తీసుకురాపో.
ఏ వద్దు.
పెళ్లి ఫొటోస్ నాయి.
ఏం గుంజుకొస్తాడు నేను అడ్డపడి ఓహో అంటుంటే.
వద్దేంది వద్దు? ఓ మంచి పని చేసినావని వద్దంటున్నావు.
ఉమ్.
ఆ.
కాదండి, మీరు ఏదో న్యాయం చేసి ఒక మాట మాట్లాడాలి కదా.
ఆ, పెళ్లి చేసుకొని నన్ను వదిలేసి ఇంకొక ఆమెని తోటి
ఉమ్.
ఆ పిల్ల ఇన్నేళ్ళు తల్లి
సంబంధం పెట్టుకొని నన్ను వదిలేసి మళ్ళా తర్వాతకి కోర్టుల కేసేసి ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఉంచుకునేది ఎక్కడిది?
ఆ, ఇంట్లో సంసారం చేసుకుంటా ఉండి ఆ? ఇంకో దాన్ని తెచ్చుకుంటా పెట్టుకుంటా చేసుకుంటా ఉంటావా?
ఆ?
పద్నాలుగేళ్ళు లాయర్లను మెయింటైన్ చేసుకుంటా, మేనేజ్ చేసుకుంటా, పద్నాలుగేళ్ళు ఉంటుంది ఈ కేసు ఏడైనా?
ఆ? పద్నాలుగు సంవత్సరాలు అమ్మా. ఏ మీరు కారా? మీరు ఆడోళ్ళు కాదా? మీకు తెలియదా?
ఆరేడేళ్ళే, ఐదేళ్ళు ఎక్కువ ఈ కేసుకి.
ఉమ్, తెలుసు బానే.
ఆ? మీరు కన్నారు కదా, మీరు కూడా కన్నారు కదా ఆడోళ్ళని. తీసుకుపోయి ఉంచుకున్న వాళ్ళ వాటికాడ పెడతారమ్మా వీళ్ళు.
నీ బిడ్డనా అమ్మామా?
ఆ, ఉంచుకున్న వాటికాడ పెడతారు వీళ్ళు
నీ బిడ్డనా?
కాదు
బిడ్డలని.
మరి నువ్వెందుకు అడ్డం పడుతున్నావు?
ఆ, ఆనక్క ఈమెనే చేసిందమ్మ అసలు
మరద అది వాళ్ళ అక్క,
మరి ఈమె మీద ఎందుకు పెట్టలే
వాళ్ళ అక్క,
భాగవతం అంతా.
నువ్వు? ఈమె మీద ఎందుకు పెట్టలే?
ఈమె ఈమె పూలమ్మ, ఈమె చేసింది
వాళ్ళ అక్క
ఈమె ఈమె కూడా ఈమె అటెండ్ కావట్లేగా కోర్టుకి.
అసలు భాగవతం. ఆ, అసలు భాగవతం ఈమె చేసింది.
చేసింది, కాపలా ఉంటుంది, కాపలు ఉంటుంది, ఆడ తోలుతుంది, కాపలా కూర్చుంటాంది.
ఆ, ఆ, ఏమంత కాడికి పోతాడో కాపలా కాసుడు అక్క చెల్లెళ్ళు.
మేమైతే మాట్లాడుకోవద్దని.
ఉమ్.
మరి మాట్లాడదామంటే రావట్లేడా
ఎందుకైందమ్మా?
మరి రా రావాల కదా అమ్మ.
మనం? ఆహా,
పద్నాలుగు
పద్నాలుగు ఏళ్ళు
రావట్లేడు.
సంవత్సరాల నుంచి ఎవరు ఊరుకుంటారమ్మా?
పద్నాలుగు ఏళ్ళు
మరి ఏమన్నా వచ్చారు?
ఆహా, రావట్లేడు మాట్లాడతా
కోర్టులో నడుస్తుంది ఈయన పెళ్ళి ఎట్లా
ఆ,
అంటే.
చేసుకుంటాడు?
కోట్ల నడుస్తా అంటే నువ్వు ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఎట్లా
డైవర్స్ కేసు ఆయనే చేసిండు.
పదిహేను పదిహేను
ఉంచుకుంటావు?
కోర్టును కూడా మోసం
సంవత్సరాల నుంచి తిరుగుతాను బిడ్డ.
ఆ,
చేస్తుండు. కోర్టులో డైవర్స్ కేసు చేసిండు ఆయన.
పదిహేను సంవత్సరాల నుంచి తిరుగుతాను.
డైవర్స్
ఎట్లా
కోర్టుని మోసం చేస్తుందా?
కాకముందే ఇంకో దాన్ని చేసుకుండు.
తిట్టాలి అని
వా
కోర్టును తప్పుదారి పట్టించిండు కోర్టుని.
తెలియదొద్దా? ఆయన ఏళ్తాడు తెచ్చుకొని ఒక ఆమెను తెచ్చి మరి ఈ మధ్య ఎన్నడూ వెళ్ళాలి?
ఆ?
ఆ?
నాన్న ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఎట్లా పెట్టుకున్నావు?
ఆ?
నువ్వు నడు అంటున్నా.
ఆ? ఆ?
నన్ను చంపితే పెళ్లి
నువ్వు నడువ నడువే,
నువ్వు నడు.
చేసుకొని
నడువు, నువ్వు కూడా నడు, మేము కూడా నడుస్తాం, నడు.
పోలీసులు, పోలీసులు మీరు
ఆ?
ఆ, పోలీసులు వస్తానే ఉన్నారు వెనకటిని.
విడా- విడాకుల కేసు పెట్టిండు. విడాకుల కేసు పెట్టి విడాకులు కాకముందు ఇంకో దాన్ని ఎట్లా తీసుకొచ్చుకొని ఉంచుకున్నావు నువ్వు?
ఏయ్! ఆ.
పిల్లల్ని ఎట్లా కన్నావు? ఆ?
నడు అంటున్నాను కదా.
మాట్లాడు బాగానే.
విడాకులు కాకముందుకు నువ్వు ఇంకో దాన్ని ఎట్లా చేసుకో, ఎట్లా తీసుకొచ్చి ఉంచుకున్నావు? దాన్ని పిల్లల్ని ఎట్లా కన్నావు?
భార్యను పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి
పోలీ పోయి పోలీసులు
ఆ?
వదిలిపెట్టి చేసి
నువ్వు రా, నువ్వు ఉంటుంది కరెక్ట్ కాదు, నడు.
ఆ? నా మీద లేనిపోని నిందలేస్తావు
నువ్వు
ఆ, నిందలేసి
ఇంకా.
నడు నడు.
ఆ? నువ్వు సంకలు పెడతావు, నిన్ను సంకలు పీకుతావని.
నీళ్ళు పోసుకొని ఉన్నది పిల్ల అని అంటాడు.
నువ్వు నడు అంటున్నా.
అట్లేమో బ్రాహ్మణంగా ఉంచుకున్నాడు.
నీళ్ళు పోసుకొని ఉన్నది, నీళ్ళు పోసుకొని ఉంటే ఎట్లా వాడినావు రెండు రోజులు?
ఆ?
ఆ, పది కాదు.
నువ్వు నడు అంటున్నా.
ఆ, ఫస్ట్ బామ్మని ఉంచుకున్నాడు రాధికని. ఇప్పుడు సునీతని తీసుకొచ్చి పెట్టుకున్నాడు, సునీతని.
నువ్వు రా అంటున్నా నేను.
ఆ?
వెంకటరావు పన్నెండు మందిని పెట్టుకొని వాడుకుంటా ఉండి పిల్లలు తీసుకొచ్చుకొని
ఆ? బామ్మని దాంతో పది సంవత్సరాలు ఉంటావు.
నువ్వు నడు,
నాకు
దాన్ని ఉంచుకొని నన్ను పెళ్లి
నువ్వు నడు.
పైసలు పైసలు మరి వదిలిపెట్టుకుంటా
చేసుకొని ఇప్పుడు సునీత అంటే తీసుకొచ్చి పెట్టుకుంటావా?
ఏ వెంకటేష్,
అనడా?
ఆ?
వెంకటేష్ ఇట్రా.
ఆ?
దా మాధవి, మనమే పోదాం దా స్టేషన్కి.
రమ్మని అటే.
పిలు ఆమెను కూడా పిలు.
ఉమ్. ఉమ్. బయటికి రావాలా?
దా. ఆడికి రా, ఈడికి రా అంటారు.
అలా మిల్వని.
ఓ గుంజుకరా పో.